హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Karnataka lo Andhra Family YouTube channel. మా ప్రాపర్ ప్లేస్ వచ్చేసి వెస్ట్ గోదావరి భీమవరం, కానీ ఇప్పుడు మేము ఉండేది మాత్రం Karnataka లో యాదగిరి డిస్టిక్లో అయితే ఉంటాము. ఈరోజు తొలి ఏకాదశి సందర్భంగా అయితే కుడుములను అయితే చేశాను. ఈ కుడుములు వచ్చేసి పదకొండు అయితే చేశాను. ఈ కుడుములను అయితే రెండు రకాలుగా చేసుకోవచ్చు. ఒకటి పూర్ణం కుడుములు, రెండోది వచ్చేసి ఇప్పుడు నేను చూపిస్తున్న కుడుములు. వీటిలో అయితే నేను శనగపప్పు వేసాను. శనగపప్పు మళ్ళీ కొబ్బరి కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా కుడుములను అయితే కుక్ చేసేసుకున్న తర్వాత, అంటే ఆవిరిపైన ఉడకబెట్టేసుకున్న తర్వాత స్వామివారికి అయితే సమర్పించేసి ఈ విధంగా పూజనైతే చేసుకున్నాను. ఈ విధంగా అయితే పూజ చేసుకున్న తర్వాత మాకు దగ్గరలోనే లక్ష్మీదేవి టెంపుల్ అయితే ఉందండి. లక్ష్మీదేవి టెంపుల్ దగ్గర ఈ విధంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకం అయితే మా బాబు చేత ప్రతి నెల కూడా చేయిస్తాము. పాలు నీళ్లతో అయితే అభిషేకం అయిపోయిన తర్వాత కిందంతా కూడా శుభ్రం చేసేసి తర్వాత స్వామివారిని ఈ విధంగా అలంకరించి పూలమాలను అయితే సమర్పించిన తర్వాత ప్రసాదాన్ని అయితే పెట్టి ఈ విధంగా ధూపాన్ని అయితే చూపించేసి అక్కడే దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వచ్చామండి. ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాత స్వామివారు అయితే మా బాబుకి ఈ విధంగా నామాలు అయితే పెట్టారు. మాతో పాటు మా వారు కూడా రావాలి, కానీ ఆయన అయితే ఆంధ్రాకి వెళ్ళారు. అందువల్ల మేము ముగ్గురు మాత్రమే టెంపుల్కి అయితే వచ్చాము. అక్కడ కూడా దర్శనం చేసేసుకుని శివాలయంకి వచ్చాము. ఇక్కడైతే పెద్ద ఆంజనేయ స్వామి స్టాచ్యూ అయితే ఉంటుంది. గుడి ప్రాంగణం అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. టెంపుల్ దగ్గర నుంచి అయితే రాగానే వంట అయితే ప్రిపేర్ చేస్తానండి. మార్నింగ్ నుంచి పిల్లలు అయితే టిఫిన్ కూడా తినలేదు కాబట్టి ఎర్లీగానైతే భోజనం అయితే చేసేసాము. మా పిల్లలకి ఈ విధంగా పప్పు ఆవకాయ నెయ్యి కలిపి ఇస్తే ఇష్టంగా అయితే తింటారు. భోజనం అయితే అయిపోయిన తర్వాత మా పాపను అయితే డ్యాన్స్ క్లాస్కి తీసుకెళ్ళి వస్తూ వస్తూ బాబా టెంపుల్కి అయితే వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చాం. Thanks for watching. Please subscribe.